కుబేరా గ్రిడ్ ఎంతమంది instal చేసుకున్నారు? క్వాంటమ్ కుబేరా గ్రిడ్. సార్ నిన్న మీరు మాట్లాడుతుంటే నేను సరిగా అబ్జర్వ్ చేయలేదు. మంజునాథ్ సార్ అన్మ్యూట్ చేసుకోండి. So after Kubera grid install చేశాక మీకు జరిగిన మిరాకిల్ ఏంటి sir?
Hello
Sir, happy money and gold morning sir. మీరు కుబేరా గ్రిడ్ ఒక్కటి చెప్తే రెండు instal చేశారు. సో మీకు జరిగిన మిరాకిల్ ఏంటి సార్ కుబేరా గ్రిడ్ instal చేశాక?
కుబేరా గ్రిడ్ instal చేసిన తర్వాత నా షాప్లో మొన్న ఒక్కరోజు 80 లక్షల వ్యాపారం జరిగింది సార్.
సూపర్ సూపర్. ఒకసారి చూడండి, ఒకసారి సార్కి అందరు గ్రాండ్ అప్లాస్ ఇవ్వండి. కుబేరా క్వాంటమ్ గ్రిడ్ యొక్క పవర్ వన్ డేలో మిరాకిల్ చూశాడు సార్. ₹80 lakhs profit వచ్చింది, వ్యాపారం ₹80 lakhs వ్యాపారం జరిగింది, ₹80 లక్షలు. సార్ మనం ఒక్కటి చెప్తే రెండు గ్రిడ్లు instal చేశాడు. సో చెప్పండి సార్. చూడండి, చూపిస్తున్నారు చూడండి సార్, సార్కి ఎదురుగా పెట్టుకున్నాడు దాన్ని.
చాలా బాగుంది సార్, మనీ అట్రాక్ట్ అవుతుంది.
Yes sir.
అది మీరు ఇచ్చిన 100 అఫర్మేషన్ షాప్లో ఒకటి జిరాక్స్ సెట్ పెట్టుకున్నాను, ఇంట్లో ఒకటి పెట్టుకున్నాను.
Super super sir.
Shop తీసిన తర్వాత డైలీ పూజ చేసిన తర్వాత అవి 100 అఫర్మేషన్ చేస్తాను.
Excellent sir. So ఇది మనీ అట్రాక్ట్ చేస్తుంది.
అవును.
సో క్లాస్కి రావడం వల్ల మీకు టైం, ఈ టైంలో మీరు కొత్త విషయాలు నేర్చుకుంటున్నారా?
అవును సార్.
మనీ విషయాలు నేర్చుకుంటున్నారు కదా.
ఎస్ సార్, అవును సార్.
ఇంతకుముందు ఎక్కడైనా విన్నారా సార్ ఇలా చెప్పేవాళ్ళు కానీ ఇలాంటి విషయాలు కానీ?
అదే సార్ చెప్పాం కదా సార్, మనము మనీ మంత్ర పోతుంటామని. అప్పటి నుంచే ఉదయం 3:30కే లేచి ధ్యానం అంటే మనీ మెడిటేషన్ చేసేవాళ్ళం సార్ మేము.
Yes sir, yes sir.
గురువు గారి అయిన తర్వాత కొంచెం గ్యాప్ వచ్చిన తర్వాత మొన్న వదిలేసుకున్నాము, మళ్ళీ మీ ద్వారా మళ్ళీ కనెక్ట్ అయింది విషయం.
Yes sir, yes sir. అంటే ఈ sir.
ఎందుకంటే మెంటర్ అనే వాళ్ళు వెనకలు ఉంటే అది వేరే ఉంటుంది సార్. అది గురువు గారు లేకున్న దానివల్ల కొంచెం గ్యాప్ వచ్చిన దానివల్ల కొంచెం వదిలేసుకుందాం అన్న టైంలో మళ్ళీ మీరు మాకు కనెక్ట్ అయ్యారు.
Yes sir, yes sir. <laughs> Super sir, excellent. అలా దినదిన అభివృద్ధి జరగాలి మీ అభివృద్ధి. తప్పకుండా మనల్ని ఫాలో అవ్వండి.
Thank you sir.
100% మీకు చాలా బాగా జరుగుతుంది.